ఎట్టకేలకు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి హైకోర్టులో ఊరట లభించింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడ్డాడని ఆరోపిస్తూ తొలుత రుస్తుం మైన్స్ నందు అక్రమ మైనింగ్తో జైలులోకి అడుగుపెట్టిన మాజీ మంత్రి వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డిని ఇప్పటి వరకు వరుస కేసులు వెంటాడగా 84 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అనంతరం నేడు ఆయనకు ఊరట లభించింది. అక్రమ మైనింగ్, పేలుడు పదార్థాల వినియోగం కేసులతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, మద్యం డంపింగ్ చేశాడని, అలాగే ప్రభుత్వ భూములు ఫోర్జరీ చేశాడని, అక్రమంగా ప్రభుత్వ భూముల నుంచి గ్రావెల్ తరలించారని, కృష్ణపట్నం పోర్టు వద్ద సొంత చెక్పోస్ట్ ఏర్పాటు చేశాడని, ఇలా దాదాపు 15 కేసులకు పైగా కాకాణిపై నమోదు కాగా 8 కేసులు రిమాండ్ ఖైదీగా కాకాణి గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. అయితే ఇప్పటికే 7 కేసుల్లో కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఆయా కోర్టులు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేయగా నేడు ప్రధాన కేసు అయినటువంటి అక్రమ మైనింగ్ కేసు, అంటే మొట్టమొదట కాకాణి జైలు పాలు కావడానికి కారణమైన కేసులోనూ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే ప్రధాన కేసైన అక్రమ మైనింగ్ కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డికి షరతులతో కూడిన బెయిల్ను హైకోర్టు మంజూరు చేసినట్టు తెలుస్తోంది. షరతులుగాని చూసినట్లయితే కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇతర దేశాలకు పారిపోయే అవకాశం కూడా లేకపోలేదు అన్న అనుమానాన్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కోర్టు ఎదుట నివేదించడంతో కాకాణి గోవర్ధన్ రెడ్డి పాస్పోర్టు కోర్టుకు సరెండర్ చేయాలంటూ స్పష్టం చేస్తూ లోకల్ పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టాలని సూచించినట్లు తెలుస్తోంది. టోటల్గా 85 రోజుల తర్వాత 8 కేసులలోనూ బెయిల్ లభించడంతో రేపు నెల్లూరు జిల్లా జైలు నుంచి కాకాణి గోవర్ధన్ రెడ్డి విడుదలయ్యే అవకాశం ఉంది. తాజాగా బెయిల్ మంజూరు కావడంతో కాకాణి జైలు నుంచి ఇంటికి వెళ్లే అవకాశం దక్కింది. ఈ అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి కొంతమంది బయట ఉన్నప్పటికీ ఇంకా చాలా మంది వైసీపీ నాయకులు జైల్లోనే మగ్గుతున్నారు. ఎట్టకేలకు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి హైకోర్టులో ఊరట లభించింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడ్డాడని ఆరోపిస్తూ తొలుత రుస్తుం మైన్స్ నందు అక్రమ మైనింగ్తో జైలులోకి అడుగుపెట్టిన మాజీ మంత్రి వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డిని ఇప్పటి వరకు వరుస కేసులు వెంటాడగా 84 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అనంతరం నేడు ఆయనకు ఊరట లభించింది. అక్రమ మైనింగ్, పేలుడు పదార్థాల వినియోగం కేసులతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, మద్యం డంపింగ్ చేశాడని, అలాగే ప్రభుత్వ భూములు ఫోర్జరీ చేశాడని, అక్రమంగా ప్రభుత్వ భూముల నుంచి గ్రావెల్ తరలించారని, కృష్ణపట్నం పోర్టు వద్ద సొంత చెక్పోస్ట్ ఏర్పాటు చేశాడని, ఇలా దాదాపు 15 కేసులకు పైగా కాకాణిపై నమోదు కాగా 8 కేసులు రిమాండ్ ఖైదీగా కాకాణి గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. అయితే ఇప్పటికే 7 కేసుల్లో కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఆయా కోర్టులు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేయగా నేడు ప్రధాన కేసు అయినటువంటి అక్రమ మైనింగ్ కేసు, అంటే మొట్టమొదట కాకాణి జైలు పాలు కావడానికి కారణమైన కేసులోనూ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే ప్రధాన కేసైన అక్రమ మైనింగ్ కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డికి షరతులతో కూడిన బెయిల్ను హైకోర్టు మంజూరు చేసినట్టు తెలుస్తోంది.
షరతులు గాని చూసినట్లయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇతర దేశాలకు పారిపోయే అవకాశం కూడా లేకపోలేదు అన్న అనుమానాన్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కోర్టు ఎదుట నివేదించడంతో కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్పోర్టు కోర్టుకు సరెండర్ చేయాలంటూ స్పష్టం చేస్తూ లోకల్ పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టాలని సూచించినట్లు తెలుస్తోంది. టోటల్గా 85 రోజుల తర్వాత 8 కేసులలోనూ బెయిల్ లభించడంతో రేపు నెల్లూరు జిల్లా జైలు నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి విడుదలయ్యే అవకాశం ఉంది. తాజాగా బెయిల్ మంజూరు కావడంతో కాకాని జైలు నుంచి ఇంటికి వెళ్లే అవకాశం దక్కింది. ఈ అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి కొంతమంది బయట ఉన్నప్పటికీ ఇంకా చాలా మంది వైసీపీ నాయకులు జైల్లోనే మగ్గుతున్నారు.